హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talk. Parthu bed మీద కూర్చొని వాళ్ళు శక్తి పిన్ని అన్న మాటలు గుర్తు చేసుకుంటుంటాడు. అంటే వాళ్ళ నాన్నని పేరు పెట్టి బలరాం అని పిలిచే మాటలు, స్వాతి నేను గర్భిణీని కాదు అలాగా బానమ్మ అబద్ధం చెప్పింది అని స్వాతి అన్న మాటలు గుర్తు చేసుకుంటూ బాధపడుతూ ఉంటాడు పార్థు. భానుమతి పాలు పట్టుకొని బెడ్రూమ్లోకి వస్తుంది. అప్పుడు జీపబ్బాయి అని పిలుస్తుంది. పలకడు. అప్పుడు కింద పాలు పెట్టి కూర్చొని, జీపబ్బాయి నేను అబద్ధం ఆడుతున్నానని నువ్వు అనుకుంటున్నావా? నేను ఎప్పటికీ అబద్ధం ఆడను అనేసి అంటూ ఉంటాడు. మరి ఎందుకు శక్తి పిన్ని మా నాన్న బలరామ్ అని పిలిచింది, ఈ స్వాతి ఏమో నేను గర్భిణీని కాదు అని అబద్ధం ఎందుకు చెప్పింది అని అంటే, లేదు లేదు జీపబ్బాయి, ఆ శక్తి అత్తయ్య అబద్ధం చెప్పించింది స్వాతితో అని అంటే, ఎందుకు అలాగ అబద్ధం చెప్పాల్సిన అవసరం శక్తి పిన్నికి ఏంటి అని అంటే, మినిస్టర్ గారు అమ్మాయితో పెళ్ళి ఆగిపోయింది కదా, నా వల్లే ఆగిపోయింది కదా, నా మీద కోపంతో అలాగ అబద్ధం చెప్పించింది అని అంటే, తను నిజంగా నీళ్లు పోసుకుందా అని అడిగితే, నిజంగానే నీళ్లు గర్భిణి నాకు తెలుసు జీపబ్బాయి, ఎందుకంటే తనకి వెనకాల ఎవరో లేక తను ఏదో బెదిరించింది, అందుకనే నా మీద అబద్ధం చెప్పింది స్వాతి అని అంటది. ఈలోపు ఏమవుతుందంటే అన్నీ గుర్తు చేసుకుంటుంటాడు. అంటే చరణ్ గురించి, చరణ్ డబ్బులు లెక్కల్లో తేడా చూడటం, అలాగే ఆ డబ్బులేమో బయట అప్పు ఇవ్వటం, ఇవన్నీ చూసి అంటే చరణ్ క్యారెక్టర్ని గుర్తు చేసుకుంటుంటాడు పార్థు. సరే జీపమ్మాయి, సరే బసమ్మాయి, నా మనసు ఏం బాగాలేదు, నేను బయటికి వెళ్ళొస్తాను అంటాడు. అని వెళ్ళేసరికి అక్కడ పాలు గ్లాసు కాళ్ళకి తగిలి పగిలిపోయి గాజు ముక్కలు కాళ్ళు గుచ్చిపోతాయి. అయ్యో అంటే అయ్యయ్యో ఏంటి జీపబ్బాయి చూసుకుని నడవాలి కదా, రక్తం వచ్చేస్తుందని గబగబా కాళ్ళు పట్టుకుని వెంటనే ఫస్ట్ ఎయిడ్ బాక్స్ తెచ్చి కట్టు కట్టేస్తే చూసుకోవాలి కదా ఇక్కడ, అయినా నేను పిచ్చిదాన్ని పాల గ్లాస్ ఇక్కడ పెట్టడం ఏంటి అని, అయినా నీ ఇంత దెబ్బ తగిలింది నా మీద కోపం రావట్లేదా జీపబ్బాయి, ఎందుకు నువ్వు ఎలా బతుకుతావు జీపబ్బాయి అనేసి అంటూ కట్టు కడతా ఉంటే అలాగా చూస్తుంటాడు భానుమతి వైపు ప్రేమగా పార్థు. ఈలోపు డాక్టర్ అమ్మాయి కట్టింది కదా కట్టు, అందుకనే నాకు తగ్గిపోతుంది అంటే, అంటే నన్ను నేను చెప్పింది నిజమని నమ్మేవా, నేను అబద్ధం ఆడలేదని నమ్మేవా జీపబ్బాయి అని అంటే, లేదు మా నాన్న ఎప్పుడూ తల ఎత్తుకునే ఉండేవాడు, మా ఎవ్వరూ మా నాన్న పేరు పెట్టుకుని పిలిచేవారు కాదు, కానీ మా శక్తి పిన్ని అలా పేరు పెట్టి పిలిచేసరికి నాకు చాలా బాధ అనిపించింది బస్సమ్మాయి. సరే ఇప్పుడు స్వాతి గర్భిణి, నీ డాక్టర్ తెలివితేటలతో స్వాతి గర్భిణి అనే విషయం నువ్వు బయట పెట్టాలి అని అంటే, జీపబ్బాయి సహకరిస్తాను అని అంటే నేను వెంటనే స్వాతి గర్భిణి అని ప్రూవ్ చేస్తాను జీపబ్బాయి అంటే, నేను ఎప్పుడూ నీకు సాయంగా ఉంటాను బసమ్మాయి అని అంటే చాలా సరదా పడిపోతుంది భానుమతి. కట్ చేస్తే స్వాతి దగ్గరికి శక్తి వెళ్తుంది. ఏంటే ఎందుకే ఏడుస్తున్నావు అని అంటే, భానుమతమ్మ మీద అబద్ధం చెప్పాను కదమ్మా అందుకే బాధగా ఉంది అని అంటే, అవునా సరే అయితే ఇంకో పాపం చెయ్యాలి నువ్వు అని అంటది. ఏంటమ్మా అంటే, నీ కడుపులో బిడ్డని కరిగించేయాలి, అబార్షన్ చేయించుకోవాలంటది. అదేంటమ్మా అంత మాట అన్నావు అంటే, అవును ఆ భానుమతి చాలా తెలివైంది, నువ్వు నేను గర్భిణిని కాదని చెప్పావు కదా మా బలరామ బావగారి దగ్గర, అందుకనే ఆ భానుమతి దేశముదురు, నువ్వు గర్భిణి అని ప్రూవ్ చేసింది అనుకో, అప్పుడు బలరాం బావ గారికి ఎంత కోపమో నీకు తెలుసు కదా, నిన్ను ఇంట్లోంచి బయటికి గెంటేస్తాడు. అందుకనే నువ్వు ముందు అర్జెంటుగా నీ కడుపులో పిండాన్ని కరిగించే అంటే, అమ్మా అదేంటమ్మా ఎంతైనా నీ మనవడు కదమ్మా అని అంటే, ఛీ ఈ దరిద్రం నా మనవడని అంటావేంటే, ముందు అర్జెంటుగా రేపు నా కూతురు చిత్ర వస్తుంది, హాస్పిటల్ తీసుకెళ్తుంది, నేను చెప్పినట్టు నువ్వు అబార్షన్ చేయించుకో, లేదు అంటే నీ పని చెప్తానని వార్నింగ్ ఇచ్చి అక్కడ నుండి శక్తి వెళ్ళిపోద్ది. ఈ లోపు ఏడుస్తూ ఉంటుంది, ఏంటి ఈ అమ్మ ఇలా నాతో అబద్ధాలు చెప్పిస్తుంది, అయినా నమ్మను శక్తమ్మ గారిని చరణ్ బాబుని నమ్మను, నన్ను అడ్డు తొలగించుకోవాలని చూస్తున్నారు, ఎలాగైనా నా కడుపులో బిడ్డని బతికించుకోవాలి అని అనుకుని మళ్ళీ ఏడుస్తుంది. దేవుడా ఇది సాధ్యమయ్యే పనా, ఈ శక్తి అమ్మగారు ఏమనుకుంటే అది చేసి తీరుతుంది, నువ్వే నన్ను కాపాడాలి అని ఏడుస్తుంది. కట్ చేస్తే చిత్ర హాస్పిటల్ తీసుకెళ్తుంది. హాస్పిటల్ తీసుకెళ్ళేసరికి దిగు అని గట్టిగా కేకలు పెడుతుంది స్వాతిని. చి నా కర్మ, నీలాంటి దాన్ని నా కారులో నా పక్కన కూర్చోబెట్టి తీసుకొచ్చాను అని అనుకుని హాస్పిటల్కి వెళ్తుంది. ఈ లోపేమో డాక్టర్ గారు నమస్తే అండి అంటే, మీరేనా పొద్దున్న కాల్ చేసిందంటే నేనే అంటే, ఈవిడికి అబార్షన్ చెయ్యాలండి అని డాక్టర్ గారితో చిత్ర చెప్తుంటుంది. ఏమ్మా నీకు ఇష్టమైన అబార్షన్ అని అంటే ఏం మాట్లాడదు. అదేంటి నువ్వు మాట్లాడుతున్నావేంటి, నేను అమ్మాయిని అడుగుతున్నాను కదా చెప్పమ్మా అబార్షన్ నీకు ఇష్టమేనా అని మళ్ళీ డాక్టర్ స్వాతిని అడుగుతుంది. చెప్పు ఇష్టం లేదని చెప్పు అని మళ్ళీ చిత్ర అంటే నాకు ఇష్టం లేదమ్మా అని అంటది. సరే మీరు బయట ఉండండి నేను టెస్టులు చేస్తానంటే చిత్ర బయట పెడుతుంది. ఈ లోపేమో బెడ్ మీద పెట్టి చెక్ చేస్తూ ఉంటుంది. డాక్టర్ గారు ఒక ఇంజెక్షన్ ఇస్తుంది. కానీ ఆ లోపల ఏం జరిగిందో మనకు చూపించరు. మొత్తానికి జాగ్రత్తగా తీసుకెళ్ళానంటే ఇదిగోండి అంటే అయిపోయిందా అబార్షన్ అయిపోయిందా అంటది స్వాతిని. అయిపోయిందమ్మా అంటది. మళ్ళీ వీళ్ళు కారులో వచ్చేస్తూ ఉంటారు. ఇది దూరం నుంచి కారులో హాస్పిటల్కి రావడం అది పార్థు చెల్లెలు చూస్తుంది అనమాట. ఇదేంటి చిత్ర వచ్చింది ఏంటి హాస్పిటల్కి, ఈ చిత్ర పక్కనున్న అమ్మాయి ఎవరు అని అనుకుంటూ ఉంటుంది పార్థు వాళ్ళ చెల్లెలు. కట్ చేస్తే మినిస్టర్ గారు వస్తారు బలరాం ఇంటికి. వచ్చి నమస్కారం రండి రండి రంగనాథ్ గారు కూర్చోండి అంటే, అన్నయ్య గారు బాగున్నారా అని అంటూ ఉంటుంది శక్తి. వద్దులే అమ్మ అన్నయ్య గారు అనే పిలుపులు ఏం వద్దు అనేమో అంటూ ఉంటాడు. అంటే ఎందుకులే నువ్వు అలాంటివి వద్దు, నువ్వు నా ఫ్రెండు కదా రంగనాథం, పెళ్ళి వియ్యం అందుకోకపోయినా నువ్వు నా ఫ్రెండ్, నువ్వు అప్పుడప్పుడు వచ్చి వెళ్ళిపోతూ ఉండొచ్చు రంగనాథం కూర్చో అని అంటే, ఏమీ లేదని నీకు ఒక మాట చెప్దామని వచ్చాను. నేను 20 ఎకరాల పొలం నువ్వు నాకు గిఫ్ట్గా ఇచ్చావు కదా, అది నీకు చెప్పొద్దు, అది నా కొడుకు పేరున లాంఛనంగా రిజిస్టర్ చేయమని తిరిగి నువ్వు ఇచ్చిన 20 ఎకరాలు తన కొడుకు పేరున రిజిస్ట్రేషన్ చేయించేసుకుంది. ఈ విషయం మీకు చెప్పొద్దని మీ మరదల శక్తి చెప్పింది అని అంటే, అవునా చెప్పింది అని అంటే, అదేంటమ్మా తప్పు కదా, వాళ్ళకి ఇవ్వాల్సిన పేపర్లు వాళ్ళకి తిరిగి ఇచ్చే అనేమో అంటూ ఉంటాడు బలరాం. అలా చూస్తూ ఉంటుంది శక్తి. అంతే ఫ్రెండ్స్.